ఈ రోజు వినుకొండ నియోజకవర్గంలో ఉన్న నందమూరి అభిమానుల ఆధ్వర్యంలో మన ప్రీతమ నాయకులు ఆంజనేయులు గారి ఇంటి దగ్గర నుంచి వెనుగల స్టోర్స్ మీదుగా శివస్తూపం దగ్గర నుంచి కీర్తి హాల్ దగ్గరికి ఈ రోజు భారీ బైక్ ర్యాలీ చేయడం జరిగింది. రేపు రిలీజ్ కాబోతున్న నందమూరి బాలకృష్ణ గారి అఖండ తాండవ సినిమా తెలుగు ఇండస్ట్రీ చరిత్రలో భారీ హిట్ కాబోతున్నారు కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. మరి మొన్న ఐదో తారీఖున రిలీజ్ రిలీజ్ అవ్వాల్సిన సినిమా కొన్ని అనివార్య కారణాల వల్ల రేపు రిలీజ్ అవబోతుంది. ఎప్పుడు రిలీజ్ అయినా కూడా ఖచ్చితంగా నందమూరి బాలకృష్ణ గారు నడిచిన సినిమా ఈ రోజు తెలుగు ప్రేక్షకులను అలరించే సినిమాగా అవుతుందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ కోకా కోలా.
మన నందమూరి బాలయ్య బాబు అఖండ టూ సినిమా రిలీజ్ సందర్భంగా భారీ బైక్ ర్యాలీ. రేపు రిలీజ్ సందర్భంగా బాలకృష్ణ అభిమానులు సంబరాలు.
నందమూరి అభిమానుల సోదరుడు బోయపాటి శ్రీను గారు అండ్ మరీ ప్రత్యేకంగా నందమూరి తమన్, నందమూరి తమన్ నాకు నేను ఇంటి పేరు నందమూరి తమన్ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ తోటి ఇక్కడ ఉన్న మనం ఎక్కడికో తీసుకెళ్ళాడు. స్పీకర్లు మాత్రం జాగ్రత్త అండి, పగిలిపోతే ఇన్సూరెన్స్ చేయించుకోండి.
విశ్వవిఖ్యాత నట సార్వభౌమ స్వర్గీయ శ్రీ నందమూరి తారక రామారావు గారి తనయుడు నందమూరి బాలకృష్ణ గారి సినిమా. నందమూరి బాలకృష్ణ అంటే ఒక వర్గానికే కాదు, అన్ని కులాలకి అన్ని మతాలకి ఇన్స్పిరేషన్. వారి అల్లుడు గారు అయినటువంటి లోకేష్ గారు ఎలా అయితే రాజకీయంలో రాణిస్తున్నారో అలాగే ఈ అఖండ తాండవం విజయం పొందాలని మనస్ఫూర్తిగా అందరికీ.
ఇప్పుడు బాలయ్యబాబు సినిమా అఖండ టూ తాండవం రిలీజ్ సందర్భంగా ఈ రోజు వినుకొండ నియోజకవర్గంలో భారీ స్థాయిలో బైక్ ర్యాలీ జరిగింది తెలుగు యువత, వినుకొండ తెలుగు యువత ఆధ్వర్యంలో. సో ఈ సినిమా పుట్టిన ఈ సినిమా రిలీజ్ సందర్భంగా భారీ ఎత్తున అభిమానులు చాలా ఈగర్ గా వెయిట్ వెయిట్ చేస్తున్నారు. ఎందుకంటే ఆల్రెడీ ఒక వన్ వీక్ బ్యాక్ రిలీజ్ అవ్వాల్సిన సినిమా కొన్ని కారణ అనివార్య కారణాల వల్ల పోస్ట్ పోన్ అయింది. కానీ ఇది ఒక సెట్ బ్యాక్ కాదండి, ఇది కమ్ బ్యాక్. ఇది చాలా స్ట్రాంగ్ గా ఉండబోతుంది, అంచనాలకు మించి ఉండబోతుంది Balayya Babu cinema. Balayya Babu cinema A P Telangana కాదండి, ఎక్కడైనా బాలయ్య, అక్కడైనా బాలయ్య, ఎక్కడైనా బాలయ్య, ఎక్కడైనా బాలయ్య అని చెప్పి స్లోగన్స్ ఉన్నాయి ఆల్రెడీ. ఒక ఏపీ తెలంగాణ కాదు, కర్ణాటక కానివ్వండి, తమిళనాడు కానివ్వండి, నార్త్ ఇండియా కానివ్వండి, నార్త్ అమెరికా కానివ్వండి, ఆస్ట్రేలియా కానివ్వండి, యూకే కానివ్వండి, ఎక్కడా టికెట్ ముక్క కూడా మిగలలేదు. ప్రీమియర్తో సహా దేవుని మొత్తం టికెట్లు ముక్కతో సహా లేకుండా మొత్తం అభిమానులు కానివ్వండి, ప్రేక్షకులు కానివ్వండి, ఆల్రెడీ టికెట్లు బుక్ చేసుకున్నారు. ఇంకా తాండవం చూడటం మిగిలింది. సో కరెక్ట్ గా ఇప్పుడు ఆరున్నర అవుతుంది. ఈ మూడు గంటల్లో తాండవం మొదలు కాబోతుంది. జై ఆంధ్ర తెలంగాణ ఎక్కడైనా ఎక్కడైనా మూడు గంటల తర్వాత ఒకటే స్లోగను, ఎక్కడైనా కానీ ఆంధ్ర అయినా అమెరికా అయినా కానీ ఒకటే స్లోగను, జై బాలయ్య, జై జై బాలయ్య.